హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు అటుకుల ఉప్మా చేస్తున్నాను. పోహా అంటాం కదా, అవే తడిపి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ముందుగా శనగపప్పు పల్లీలు వేసుకున్నాను. ఎందుకంటే ఇవి వేగడానికి కొంచెం టైం తీసుకుంటాయి కదా, అందుకని పోపులోకి ఇవి నేను ముందుగా వేసుకుంటాను. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఒక నాలుగైదు పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాను. పోహా ముగ్గురికి కాను చేస్తున్నాను. దీనిలోకి వెల్లుల్లి రెబ్బలు సన్నగా తరిగి వేసుకున్నాను. ఈ ఫ్లేవర్ బాగుంటుంది. దీనిలోకి ఉప్పు, కరివేపాకు, సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా పోపులోనే వేసుకొని వేయించుకుందాం. కొంచెము పసుపు వేసుకుందాం. ఇలా కలుపుకొని ఇప్పుడు తడిపి పెట్టుకున్న పోహా అటుకులు ఉంటాయి కదా, ఈ అటుకులను ఈ పోపులోకి వేసుకొని అంతా కలిసేటట్టుగా చక్కగా కలుపుకోవాలి పోపు అంతా. ఎందుకంటే అటుకులు ఇట్లా మనం తడిపి వేసుకున్నాం కనుక తొందరగా అందులో కలవన్నట్టు కొంచెం టైం తీసుకుంటాయి. ఇలా అయిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకుందాం. చూడండి, ఇలా ముద్ద ముద్ద లేకుండా ఎక్కువసేపు నానబెట్టుకుంటే ముద్దగా అవుతుంది కదా, కొంచెం తక్కువనే ఇట్లా మనం తడిపి పెట్టుకున్నాం కనుక చక్కగా వచ్చింది చూడండి. ఇప్పుడు దీనిలోకి ఒక సగం నిమ్మ చెక్క రసం తీసుకోవాలి. రసం పిండుకొని అంతా కలుపుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మనము మూత పెట్టి పెట్టుకోవాలి. చూడండి, మనకు పోహా తయారైంది. ఇప్పుడు ఇలా కలుపుకొని వేడిగా ఉన్నప్పుడే తింటేనే బాగుంటుంది ఏవైనా కూడా. మనము ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. వేడి వేడిగా ఉన్నది చూడండి, వేడిగా ఉన్నప్పుడే తినాలనిపిస్తుంది. నేను ఒక ముగ్గురికి గాని చేశాను కదా, సరిపోతుంది. ఇప్పుడు మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇలా చేసుకోండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.